Hi friends, welcome back to izmartmuthu's Kitchen. So ఈరోజు మన దసరా ప్రసాదాల Recipes లో ఎనిమిదవ రోజు తొమ్మిదవ రోజు చేసుకునే ప్రసాదాల రెసిపీ అయితే చూద్దాం. ఎనిమిదవ రోజు సరస్వతీదేవిని మనం పూజిస్తాం కదా, సో ఆ సరస్వతీదేవికి ఇష్టమైన అన్నం క్షీరాన్నం. అలాగే మనం తొమ్మిదవ రోజు పూజించే దేవత ఈ మహిషాసుర వర్ధిని. సో తొమ్మిదవ రోజు యాక్చువల్గా ఆ దేవికి ఇష్టమైన ప్రసాదం సేమియా పాయసం, చక్కెర పొంగలి కూడా చేస్తారు. కానీ మనం ఈ రోజు సేమియా పాయసం చూద్దాం. మనం ఎనిమిదవ రోజు చేసేది క్షీరాన్నం అండ్ తొమ్మిదవ రోజు చేసేది సేమియా పాయసం. సో ఈ దసరా ప్రసాదాలు మనం క్విక్ గా అండ్ సింపుల్ గా ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దామా మరి. స్టార్ట్. ముందుగా అయితే మనం క్షీరాన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఈ రెసిపీకి అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇక్కడ ఒక కప్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను. ఇది యాక్చువల్ గా వన్ ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ cup అనమాట. ఇందులోకే త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ సగ్గు బియ్యం కూడా తీసుకున్నాం అనుకోండి. బియ్యం తీసుకోవడం వల్ల మన క్షీరాన్నం అనేది చాలా సాఫ్ట్ గా చాలా బాగుంటది. వీటిలోకి ఒక రెండు లేదా మూడు గ్లాసులు నీళ్లు పోసి రెండు లేదా మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగిన తర్వాత సో ఇలా అయితే నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా ఒక గంట లేదా ఒకటిన్నర గంట నానబెట్టారనుకోండి, ఇది ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు అనమాట. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నారో ఒక కప్పు అయితే అదే కప్పుతో వాటర్ పోసుకొని ఒకటి గంట లేదా గంటన్నర నానబెట్టేసుకుందాం. గ్యాస్ మీద ఇప్పుడు మనం క్షీరాన్నం చేయడానికి ఒక పెద్ద గిన్నెను పెట్టుకొని ఇందులోకి అయితే మనం రైస్ తీసుకున్న కప్పుతో మూడు కప్పులు అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే బాగుంటది అనమాట. తర్వాత ఇంకొక మూడు కప్పులు వాటర్ తీసుకోండి. కావాలంటే అన్ని పాలే తీసుకోవచ్చండి. మరీ పాలలో బియ్యం ఉడకడానికి, గట్టి పాల చికెన్ పాలలో బియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను మూడు ఫుల్ క్రీమ్ పాలు తీసుకుంటున్నాను, మూడు నీళ్లు తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలిచామో అదే కప్పుతో, ఇదే అన్నమాట ఎగ్జాక్ట్ కొలత. ఇలా పాలు బాగా పొంగి బాగా తెల్లుతున్నప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా ఒక గంట సేపు ఆరు ఒకటిన్నర గంట సేపు సగ్గు బియ్యం అన్న మన బియ్యము ఈ పాలలోకి వేసుకోవాలన్నమాట. పాలు బాగా తెల్లుతున్నప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా ఒక గంట సేపు, ఆ బియ్యాన్ని ఇందులోకి వేసి సో మీడియం టు లో ఫ్లేమ్ లో ఒక మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఉడికించుకోండి. అప్పుడే మనకు బియ్యం బాగా ఉడుకుతాయి అన్నమాట. సో మనం ఇలానే ఉడికిస్తున్నాం కాబట్టి టైం పడుతుందండి. ఒక ఇరవై నిమిషాల వరకు అయితే మనం ఈ బియ్యం ఉడకడానికి టైం పడుతుంది. సో మీడియం టు లో ఫ్లేమ్ లో మాత్రమే ఉడికించుకోండి. కొద్దిగా టైం ఎక్కువ పట్టినా అలా ఉడికించుకుంటేనే టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఈ రైస్ ఉడికేలోపు మనం అయితే డ్రై ఫ్రూట్స్ అవి ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ నేనైతే జీడిపప్పు, బ్లాక్ కిస్మిస్ అండ్ నార్మల్ కిస్మిస్ అయితే తీసుకుంటున్నాను. అలాగే బాదం కూడా. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ చక్కగా ఫ్రై చేసుకోవచ్చు అండి, అవి వేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ లోకి ఒక two to three tablespoon of నెయ్యి వేసి లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ లోకి తీసుకుని డ్రై ఫ్రూట్స్ ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ని పక్కన పెట్టేసి మనం ఈ క్షీరాన్నం కోసం పచ్చి కొబ్బరి కూడా తీసుకుంటామండి. ఇలా పచ్చి కొబ్బరి ఒక అంటే ఒక రెండు ముక్కలు తీసుకొని సన్నగా కట్ చేసి వీటిని కూడా చూసారా ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నాయి. సో ఇది యాక్చువల్ గా sixty grams of cup, half cup అంటే ఒక థర్టీ గ్రామ్స్ ఆఫ్ పచ్చి కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి చక్కగా ఈ పచ్చి కొబ్బరిని లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు డ్రై ఫ్రూట్స్ లాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. బాగా కొబ్బరి అనేది బాగా ఫ్రై అవ్వాలండి, కలర్ మారిపోవాలి. అప్పుడే మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. నెయ్యిలో వేస్తాం కాబట్టి పచ్చి కొబ్బరిని. ఇప్పుడు మనం మన అన్నం ఎంతవరకు ఉడికిపోయిందో చూసేద్దాం. సో ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. సో అన్నం ఉడికేటప్పుడు అయితే ఇలా మధ్య మధ్యలో కలగబెట్టడం మ్యాండేటరీ అండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇలా చక్కగా అన్నం ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి వేసుకుందాం. ఒక్కసారి ఇలా అయితే కలిపేసుకుందాం. యాలకుల పొడి వేసేసిన తర్వాత చూడండి, మన అన్నం అయితే చక్కగా ఇలాగ ఉడికి కొద్దిగా ఇలా లూజ్ గానే ఉంటదండి. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చూడండి, అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిపోయి ఇలా కొద్దిగా లూజ్ గా ఉన్నప్పుడే ఇప్పుడు గ్యాస్ ఆపేసి మనం ఇందులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం ఎలా క్వాంటిటీ వేసుకోవాలంటే, మనం బియ్యం ఒక కప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో టూ కప్స్ ఆఫ్ బెల్లం తురిమింది కానీ సన్నగా కొట్టిన బెల్లం కానీ వేసేస్తాం అనమాట. బెల్లం ఎక్కువ గడ్డలుగా లేకుండా లేదంటే తురిమిన బెల్లం అయితే చాలా బాగుంటుందండి, తొందరగా మనకి మిక్స్ అయిపోతుంది. గ్యాస్ ఆపేసి ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసాం కదా. సో చూసారా, సో మన బెల్లం అయితే యాక్చువల్గా సో బాగా కరిగిపోయి ఉంటది అనమాట. సో చూడండి, ఇలా ఒకసారి మనం కలియబెడుతుంటే సో బాగా కరిగింది కదా, ఇంకా కొద్దిగా ఉంది కదా. సో ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసి సో ఇలా మనం ఆ గ్యాస్ ఆపేసి బెల్లం వేసి పది నిమిషాలు పక్కన పెట్టడం వల్ల మనకి పాలు విరిగిపోకుండా బెల్లం వేసినప్పుడు ఉంటాయన్నమాట. తీసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా బాగా కలిపి మళ్ళీ ఈ గిన్నెను మనం గ్యాస్ మీద పెట్టి ఓన్లీ లో ఫ్లేమ్ లోనే ఉడికించుకుంటూ బెల్లం మొత్తం కరిగేదాకా ఒక పది నుంచి ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్ లో పెట్టి మధ్య మధ్యలో కలబెడుతూ ఉంటే ఎంత ఉడికితే మనకి అంత టేస్ట్ మధురం వస్తుంది అనమాట. సో లో ఫ్లేమ్ లోనే ఉడకాలి, లేదంటే మాడిపోతుంది కింద. సో అందుకని లో ఫ్లేమ్ లోనే ఇలా కలియబెడుతూ ఉడికించండి ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు. ఉడికేటప్పుడే ఒక two to three tablespoon of నెయ్యి వేసి ఇలా చక్కగా కలుపుకోండి, చాలా బాగుంటుంది ఉడికేటప్పుడే వేసేస్తే. పదహైదు నిమిషాల తర్వాత అయితే మనకి చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మన క్షీర అన్నం. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి చల్లారిన తర్వాత ఒక పది లేదా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే గ్యాస్ ఆపేసి పచ్చి కొబ్బరి నెయ్యిలో ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేసుకోవాలి. ఈ టైంలో వేసేసి ఇంకా గ్యాస్ ఆపేసేయాలన్నమాట. ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ చక్కగా కలియబెట్టి అంతేనండి, మన క్షీర అన్నం అయితే రెడీ అయిపోయింది. సో ఈ పద్ధతిలో చేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ చాలా బాగుంటది, ట్రస్ట్ మీ. సో ఈ క్షీర అన్నాన్ని ఎనిమిదవ రోజు అమ్మవారికి ప్రసాదించి అమ్మవారు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. తొమ్మిదవ రోజు మనం పూజ చేసుకునే దేవత శ్రీ మహిషాసుర వర్ధిని. ఈ దేవతకి ఇష్టమైన ప్రసాదం సేమియా పాయసం. తొమ్మిదవ రోజు మనం సేమియా పాయసాన్ని చేసి సో ఆ మహిషాసుర వర్ధినికి మనం ప్రసాదంగా సమర్పిస్తాం కదా. ఇంకా లేట్ చేయకుండా సేమియా పాయసం తొమ్మిదవ రోజు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. Let's start. ముందుగా అయితే సేమియా పాయసంలోకి ఈ కప్పుతో నేను హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకుని నానబెట్టుకుంటున్నానండి. ఈ కప్పు అయితే సిక్స్టీ గ్రామ్స్ ఆఫ్ కప్పు, అంటే థర్టీ గ్రామ్స్ ఆఫ్ సగ్గుబియ్యం తీసుకుని ఒక గంట సేపు ముందే నానబెట్టేసుకుందాం.
గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు సేమియా ఫ్రై చేసుకుందాం. సో ఇక్కడ నేను ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. ఇవి యాక్చువల్గా ఆల్రెడీ ఫ్రైడ్ సేమియానే అనమాట. సో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఈ సేమియా తీసుకొని ఇలాగే ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి చక్కగా ఒక్కసారి ఫ్రై చేసి ఒక టూ మినిట్స్ పక్కకు తీసేసుకుందాం. సేమియా లైట్ కలర్లో చేంజ్ అయిన తర్వాత ఇలాగా పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్లోకి టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి చక్కగా లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన ఈ ప్యాన్ లోనే హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ పాలతో పాటు ఇంకా కొన్ని ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నీళ్లు కూడా దీంట్లోకి పోసుకొని మనం బాగా కాచుకోవాలన్నమాట. పాలు బాగా పొంగి ఒక పది నిమిషాలు బాగా మరిగిన తర్వాత బాగా పాలు మరుగుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి వేసేసుకుందాం. యాలకుల పొడితో పాటే ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసేసుకుందాం. పాలు మరుగుతున్నప్పుడు అయితే సగ్గుబియ్యం ఒక గంట సేపు నానబెట్టుకున్నాం కదా, ఈ సగ్గు బియ్యాన్ని ఆ నీళ్లతో పాటే అలానే వేసేసుకోవాలి. సగ్గుబియ్యం వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు చక్కెర వేసుకుందాం. చక్కెర అయితే మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అయితే చక్కెర సరిపోతుంది. కొద్దిగా చక్కెర ఎక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. చక్కెర వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకుంటే సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోతాయి. సో ఇలా సగ్గుబియ్యం బాగా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆ సేమియా వేసేసుకుందాం. సో ఇలా సేమియా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ని లో ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకుని ఒక ఐదు లేదా పది నిమిషాల వరకు ఉడికితే సరిపోతుందండి. సో సేమియా తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి లాస్ట్ లో అయినా వేసేయచ్చు, లేదంటే ఇలా ఉడకడం వల్ల కూడా సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట. ఇవి నార్మల్ సేమియా కాదు కాబట్టి, సో ఆల్రెడీ ఫ్రైడ్ సేమియానే కాబట్టి కొద్దిగా ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. సో ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు వదిలేస్తే ఈ పాయసం కాస్త మనకి థిక్గా కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. గ్యాస్ ఆపేస్తాము అనే ముందైతే డ్రై ఫ్రూట్స్ వేసుకొని చక్కగా ఒక్కసారి కలిపేసి గ్యాస్ ఆపేసేటప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఆపేసేయండి. ఒక పదహైదు నిమిషాల తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది అనమాట పాయసం. అప్పుడు కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోతుంది.
అండి సేమియా పాయసం తొమ్మిదో రోజు ఆ అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు మనం అందరం తీసుకుందాం. Thank you so much for watching. So మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.